గగన్ పిండ ప్రదానం చేస్తూ ఉండగా కృష్ణప్రసాద్ అక్కడికి వచ్చి గగన్ అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ అక్కడికి రావడం చూసి శారద, భూమి ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉంటారు. మామయ్య మీరెందుకు వచ్చారు మామయ్య అని చెప్పి భూమి వెళ్ళిపోండి మామయ్య అంటూ కృష్ణప్రసాద్కి చెబుతూ గగన్తో బావా ఒక్కసారి నేను చెప్పేది విను బావా అని అంటూ ఉంటే నోరు ముయ్యి అంటూ భూమి మీద విరుచుకుపడుతూ ఉంటాడు. ఈ పెద్ద మనిషి బతికే ఉన్నాడని మొదటి నుండి నాకు అనుమానంగానే ఉంది, నా అనుమానమే నిజమైంది అని చెప్పి బతికి ఉండి చనిపోయినట్టుగా నటించడానికి నీకు సిగ్గుగా అనిపించడం లేదా అంటూ గగన్ కృష్ణప్రసాద్ మీద మండిపడుతూ ఉంటాడు. ఇక ఇంతలో అపూర్వ ఇన్స్పెక్టర్ సూర్యకు పక్కకు వెళ్ళి ఫోన్ చేస్తుంది. సూర్య గారు, ఆ కృష్ణప్రసాద్ బతికే ఉన్నాడు చూశారు కదా అని అంటూ ఉంటే, చూశాను అపూర్వ గారు, ఇప్పుడే వెళ్ళి వాడి అంతు తేలుస్తాను అని చెప్పి ఆవేశంగా అక్కడికి వస్తూ ఉంటాడు. మరోవైపు మీరా శరత్చంద్రతో, అన్నయ్య ఆయన బతికి ఉన్నారన్నయ్య, వెళ్దాం పదండి అన్నయ్య అని చెప్పి చెర్రీ, మీరా, శరత్చంద్ర వీళ్ళంతా కూడా అక్కడికి వస్తారు. గగన్ కృష్ణప్రసాద్ని తిడుతూ కృష్ణప్రసాద్ మీద మండిపడుతూ ఉంటే ఇక అప్పుడే శారద, రే గగన్ ఒక్కసారి ఆయన చెప్పేది వినురా, ఇందులో ఆయన తప్పేమీ లేదు, ఆయన బతికి ఉన్నారన్న విషయం నాకు కూడా తెలుసు అని చెప్పి అంటూ ఉంటే, అంటే అమ్మ నువ్వు కూడా ఇన్ని రోజులు నన్ను మోసం చేశావా, ఈ కృష్ణప్రసాద్ని మీ ఇద్దరూ కలిసి కాపాడుతూ వచ్చారా అని చెప్పి గగన్ విరుచుకుపడుతూ ఈరోజు ఈ కృష్ణప్రసాద్కి ఖచ్చితంగా శిక్ష పడి తీరాల్సిందే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో ఇన్స్పెక్టర్ సూర్య అక్కడికి వస్తాడు. రే కృష్ణప్రసాద్, మా అన్నని అన్యాయంగా పొట్టున పెట్టుకొని శోభచంద్ర గారిని చంపేసి చనిపోయినట్టుగా నాటకమాడి మమ్మల్ని అందరినీ ఎంత మోసం చేశావురా, నిన్ను నేను వదిలిపెట్టను పదరా అంటూ సూర్య కృష్ణప్రసాద్ని కారులో ఎక్కించుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే చెర్రీ అక్కడికి వస్తాడు. నాన్న నాన్న అని చెప్పి చెర్రీ పిలుస్తూ ఉంటే ఇక అప్పుడు మీరా కూడా ఏమండి అంటూ కంగారు పడిపోతూ ఉంటుంది. బాబా ప్లీజ్ బాబా, మామయ్యని కాపాడు, ఆ సూర్య మామయ్యని తీసుకువెళ్ళేది పోలీస్ స్టేషన్కి కాదు, ప్లీజ్ బాబా మామయ్యని చంపేస్తాడు, ప్లీజ్ ఈ ఒక్కసారికి హెల్ప్ చేయి అని భూమి అడుగుతూ ఉంటే అప్పుడు గగన్ ఏమీ పట్టనట్టుగా సైలెంట్గా ఉండిపోతాడు. ఇక అప్పుడు భూమి చెర్రీ దగ్గరకు వచ్చి, పద చెర్రీ, మామయ్యని ఎలాగైనా సరే మనం కాపాడుకోవాలి అని అంటూ ఉంటే అప్పుడు చెర్రీ కారులో భూమిని తీసుకొని వెళ్తూ ఉంటాడు. భూమి చెర్రీ ఇద్దరు కూడా సూర్య కార్ని ఫాలో అవుతూ ఉంటే సూర్య కృష్ణప్రసాద్ని అవుట్స్కట్స్కి తీసుకొని వెళ్ళి అక్కడ ఎన్కౌంటర్ చేసి చంపేయాలని ప్లాన్ చేస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఒక చోట కారు ఆపిన తర్వాత కృష్ణప్రసాద్కి గన్ గురిపెట్టి, ఇన్ని రోజులు చనిపోయావని చెప్పి మమ్మల్ని అందరినీ ఎంత మోసం చేసావురా, తండ్రి లాంటి నా అన్నను నాకు దూరం చేశావు, ఎట్టి పరిస్థితులను నువ్వు బతకడానికి వీల్లేదు అంటూ గన్తో కృష్ణప్రసాద్ని షూట్ చేయబోతూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి భూమి, చెర్రీ ఇద్దరు కూడా వస్తారు. ఆ గన్ని నెట్టి పడేసి చెర్రీ సూర్యకు అడ్డుపడుతూ సూర్యను చిత కొడుతూ ఉంటాడు. మామయ్య మామయ్య మీకేం కాలేదు కదా అని భూమి అంటూ ఉంటుంది. లేదమ్మా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అసలు మిమ్మల్ని రావద్దని చెప్పాను కదా మామయ్య, ఎందుకు వచ్చారని భూమి అడుగుతూ ఉంటే, నాకు అన్న కొడుకే నాకు పిండ ప్రదానం చేస్తూ ఉంటే అది తట్టుకోలేక వచ్చేసానమ్మా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అలా చెర్రీ సూర్యతో గొడవ పడుతూ ఉంటే అప్పుడు సూర్య, రై నాకే ఎదురు తిరిగి మాట్లాడతావా? మీ నాన్నను చంపకుండా నువ్వు ఎలా అడ్డుపడతావో చూస్తాను అని చెప్పి చెర్రీని కార్ దగ్గరికి లాక్కు వెళ్ళి చెర్రీ చేతులను సంకెళ్లతో కట్టిపడేస్తాడు. ఇక దాంతో చెర్రీ ఆ సంకెళ్ళు విడిపించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. భూమి, మర్యాదగా అడ్డు తప్పుకో, ఈరోజు ఈ కృష్ణప్రసాద్ని ఎలాగైనా సరే చంపేస్తాను అంటూ సూర్య కృష్ణప్రసాద్ని చంపబోతూ ఉంటే అప్పుడు భూమి, మా మావయ్యను మీరు ఏమి చేయడానికి వీల్లేదు, మా మావయ్య ఒంటి మీద చిన్న ఘాటు కూడా పడనివ్వను అని చెప్పి భూమి అడ్డుగా నిలబడ్డంతో అప్పుడు సూర్య భూమిని పక్కకు తోసేస్తాడు. దాంతో భూమి అక్కడున్న రాయి మీద పడిపోతుంది. భూమి తలకు గాయమవుతుంది. ఇక అయినప్పటికీ కృష్ణప్రసాద్ని కాపాడాలని భూమి ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటే అక్కడున్న ఒక రాడ్ తీసుకొని సూర్య కృష్ణప్రసాద్ తల పగలగొట్టబోతూ ఉంటాడు. భూమి ఒక్కసారిగా భయపడిపోతూ మావయ్య అని గట్టిగా అరుస్తుంది. అప్పుడే అక్కడికి వచ్చిన గగన్ ఆ రాడ్ గట్టిగా పట్టుకుంటాడు. రేయ్ మర్యాదగా అడ్డు తప్పుకో, వీడస్సలు నీకు తండ్రే కాదని అన్నావు, వీడు చచ్చినా బతికినా నీకు సంబంధం లేదన్నావు కదా, మళ్ళీ ఎందుకు అడ్డొస్తున్నావురా అని చెప్పి అంటూ ఉంటే, అవును ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను, అతను నా తండ్రి కాదు, కానీ సాటి మనిషిగా నా కళ్ళ ముందు అన్యాయం జరుగుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇన్స్పెక్టర్ సూర్య, అయితే ముందు నిన్ను చంపి ఆ తర్వాత వాణ్ణి చంపుతాను అని సూర్య గగన్ మీద విరుచుకుపడుతూ ఉంటే గగన్ సూర్యను చితక్ కొడుతూ ఉంటాడు. నన్నే కొడతావా అంటూ సూర్య కూడా గగన్ని కొడుతూ ఉంటే అప్పుడు భూమి అడ్డుపడ్డానికి ట్రై చేస్తూ, బావా ప్లీజ్ బావా, ఎందుకు బావా అనవసరమైన గొడవ, అతన్ని వదిలేసాయని చెప్పి గగన్కి నచ్చ చెప్తూ, సార్ ప్లీజ్ సార్ ఈ గొడవని ఇంతటితో ఆపేయండి అని అంటూ ఉంటే గొడవ చేస్తుంది వీడా నేనా అని చెప్పి సూర్య మండిపడుతూ గగన్ మీద విరుచుకుపడుతూ ఉంటే ఇకప్పుడు గగన్ కూడా ఉగ్ర రూపంతో సూర్యని చితక్ కొడుతూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా రాడ్ తీసుకుని సూర్య తల పగలగొట్టబోతూ, చూడు నేను తలుచుకుంటే ఇప్పటికిప్పుడే నిన్ను చంపేయగలను, కానీ నిన్ను ప్రాణాలతో ఎందుకు విడిచిపెడుతున్నానో తెలుసా? మనిషి ప్రాణం విలువేంటో నాకు తెలుసు కాబట్టి అని చెప్పి గగన్ ఆ రాడ్ని పక్కకు పడేస్తాడు. ఇంతలో గగన్కి తెలిసిన డిఎస్పి ఈ విషయం తెలుసుకొని అక్కడికి వస్తారు. సార్, వీడు చూడండి సార్, పోలీస్ ఇన్స్పెక్టర్ నన్ను కూడా చూడకుండా నన్ను ఎలా కొట్టాడో, ఇమీడియట్గా వీడిని అరెస్ట్ చేయించండి అని సూర్య అంటూ ఉంటే, అరెస్ట్ చేయాల్సింది గగన్ని కాదు నిన్ను అని చెప్పి డిఎస్పి అనడంతో అప్పుడు సూర్య ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి సార్ నన్ను అరెస్ట్ చేయడం ఏంటి అని అంటూ ఉంటే, నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్ అన్న విషయం మర్చిపోయి ఒక రౌడీలాగా బిహేవ్ చేస్తూ కృష్ణప్రసాద్ని అన్యాయంగా చంపాలని చూసావు. సమయానికి గగన్ కాపాడాడు కాబట్టి ఈ కృష్ణప్రసాద్ ప్రాణాలతో ఉన్నాడు. లేకపోతే ఒక మృగంలాగా ప్రవర్తిస్తూ నువ్వు ఆ కృష్ణప్రసాద్ ప్రాణాలు తీసేసి ఉండేవాడివి అని చెప్పి డిఎస్పి అంటూ ఉంటారు. కృష్ణప్రసాద్ కేసుని రిజాల్వ్ చేయడానికి ఒక కొత్త పోలీస్ ఆఫీసర్ని నేను అపాయింట్ చేయబోతున్నాను. నిన్ను నీ ఉద్యోగంలో నుండి డిస్మిస్ చేస్తున్నాను అని చెప్పి పై అధికారి సూర్యకు చెప్పడంతో ఇకప్పుడు సూర్య, రై గగన్, నా ఉద్యోగం పోయేలాగా చేసి నా అన్నను చంపిన వాణ్ణి సేవ్ చేస్తావు కదా, ఈ రోజు నుండి ఆ కృష్ణప్రసాద్ గారితో పాటు నువ్వు కూడా నా శత్రువే అని చెప్పి గగన్కి కృష్ణప్రసాద్కి వార్నింగ్ ఇస్తూ సూర్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత డిఎస్పి, చూడండి కృష్ణప్రసాద్ గారు, జరిగిందంతా కూడా నాకు తెలుసు. మీ కేసుని రీఇన్వెస్టిగేట్ చేయడానికి ఒక కొత్త పోలీస్ ఆఫీసర్ని అపాయింట్ చేస్తున్నాను. మీ మీద కేసు ఉంది కాబట్టి మీరు ఊరు దాటి బయటకు వెళ్ళడానికి వీల్లేదు. ఒకవేళ కేసు సాల్వ్ అయిన తర్వాత మీరే ఆ హత్య చేసిందని రుజువైతే మళ్ళీ మిమ్మల్ని పోలీసులు అరెస్ట్ చేస్తారంటూ డిఎస్పీ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత మీరా, ఏవండి మీరు బతికి ఉన్నారా, నాకు ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేను అని చెప్పి మీరా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మీరా ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పి అంటూ ఉంటే కృష్ణప్రసాద్ శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర, చూడు కృష్ణప్రసాద్, జరిగిందేది కూడా మనసులో పెట్టుకోవద్దు, మనం ఇంటికి వెళ్దాం పద, కేసు రీఇన్వెస్టిగేట్ చేస్తానని పోలీసులు చెప్పారు కదా, కాబట్టి నువ్వు నా ఇంట్లో ఉండడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. నా శోభను నువ్వే హత్య చేశావని రుజువైతే మాత్రం నేనే నిన్ను మళ్ళీ అరెస్ట్ చేయిస్తాను అని చెప్పి నా చెల్లెలి సంతోషం కోసం నిన్ను క్షమిస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చెర్రీ కూడా, పదండి నాన్న, మీరు ఏ తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, దర్జాగా ఆ ఇంట్లో ఉండొచ్చు, పదండి అని చెప్పి చెర్రీ కృష్ణప్రసాద్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఆ విధంగా కృష్ణప్రసాద్ మళ్ళీ అపూర్వ ఇంటికి వెళ్ళడంతో తనకు ఏమవుతుందో ఏంటోనని శారద చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మీరేం కంగారు పడకండి అత్తయ్య, మామయ్యని జాగ్రత్తగా ఉండమని చెబుతాము. ఈలోగా ఆ అపూర్వకి సంబంధించిన సాక్ష్యాన్ని సేకరించినట్లయితే ఆ అపూర్వని అరెస్ట్ చేయించవచ్చు, అప్పుడు మనకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి భూమి శారదకు చెబుతూ ఉంటుంది. తర్వాత భూమి, గగన్, శారద ముగ్గురు కూడా ఇంటికి తిరిగి వచ్చేస్తారు. అమ్మా, నువ్వు కూడా ఇంత దారుణంగా మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు శారద, నానా గగన్, నేను ఏ పరిస్థితిలో నీకు నిజం చెప్పలేదో అర్థం చేసుకోరా. ఆయన ఎంతైనా నా భర్త, అందుకే ఆయన ప్రాణాలు కాపాడాలని అనుకున్నాను. నీకు ఈ విషయం తెలిస్తే ఎక్కడ సూర్యకు చెప్పేస్తావేమో నన్న భయంతో, ఆ సూర్య ఆయనను చంపేస్తారేమో అన్న భయంతోనే ఇప్పటి వరకు ఈ విషయం చెప్పలేదు అని చెప్పి శారద గగన్కి నచ్చ చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటుంది. సరే అమ్మా, జరిగిందేదో జరిగిపోయింది. ఆ కృష్ణప్రసాద్ మళ్ళీ ఆ ఇంటికే వెళ్ళిపోయాడు కదా, ఇక అతని గురించి నువ్వు ఆలోచించడం మానేసి అతని వల్ల మళ్ళీ నువ్వు కష్టాల పాలు అవ్వద్దు అని చెప్పి గగన్ శారదకు నచ్చ చెబుతూ ఉంటాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే భూమి, శారద ఇద్దరూ కూడా గుడికి వెళ్తారు. ఆయనకు ఎటువంటి కష్టాలు ఉండకూడదు స్వామి అంటూ శారద దేవుడికి దండం పెట్టుకొని పూజ చేయించిన తర్వాత ఇక అప్పుడే శారద స్నేహితురాలు శారదకు గుడిలో కలుస్తుంది. నువ్వు శారదవు కదా, రాజమండ్రిలో చిన్నప్పుడు మనమిద్దరం కలిసి చదువుకున్నామని చెప్పి వనజ మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో వనజ ఎలా ఉన్నావే అని చెప్పి శారద మాట్లాడుతూ ఈ దగ్గరలోనే మా ఇల్లుంది అని చెప్పి వెళ్దాం పద అంటూ వనజని తీసుకొని శారద, భూమి ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. భూమిని వనజకు శారద పరిచయం చేస్తుంది. అమ్మ, నిన్నెక్కడో చూసినట్టుందమ్మా, గుర్తు రావడం లేదు అని చెప్పి వనజ అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, నాకు మాత్రం మిమ్మల్ని ఎక్కడ చూసినట్టు లేదా ఆంటీ అని చెప్పి ఇంటికి వచ్చిన తర్వాత భూమి చేతులతో కాఫీ చేసి ఇస్తుంది. కాఫీ చాలా బాగుందమ్మా అని చెప్పి వనజ భూమిని మెచ్చుకుంటూ, నీలాంటి అందమైన అమ్మాయి, తెలివైన అమ్మాయి శారదకు కోడలుగా రావడం శారద అదృష్టం అంటూ పాపం చిన్నప్పటి నుండి శారద ఎన్నో కష్టాలు అనుభవించింది. మేము ఒకే స్కూల్లో ఒకే కాలేజీలో చదువుకున్నాము. మా క్లాస్మేట్ కృష్ణప్రసాద్ని శారద ప్రేమించి పెళ్లి చేసుకుంది అని చెప్పి, అవును కృష్ణప్రసాద్ ఏం చేస్తున్నాడో, బయటకని వెళ్ళాడా, తనని కూడా చూసి చాలా రోజులవుతుంది అని మేము 6 నెలల క్రితమే హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చేసాము. నెక్స్ట్ మంత్ మా అమ్మాయి పెళ్ళుంది, నువ్వు తప్పకుండా రావాలి అని చెప్పి శారదకు చెబుతూ ఉంటుంది. ఇంతలో గగన్ కిందకు వస్తాడు. మా అబ్బాయి గగన్ అంటూ శారద గగన్ని వనజకు పరిచయం చేస్తుంది. వనజ ఒక్కసారిగా లేచి నిలబడి గగన్ వైపు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏమైంది వనజ, ఎందుకు వాడిని అలా చూస్తున్నావని శారద అడుగుతూ ఉంటే అప్పుడు వనజ, లాస్ట్ మంత్ గుడిలో నువ్వు తాగిన మైకంలో భూమి మెడలో తాళి కట్టావు. ఇప్పుడు నాకు ఆ విషయం గుర్తుకు వచ్చింది. ఇందాక భూమిని ఎక్కడో చూశానని అనుకుంటున్నాను. నేను చూసింది గుడిలో. మీరిద్దరూ కూడా బాగా తాగేసి ఉన్నారు. అలా తాగిన మత్తులో ఒకరికొకరు దండలు మార్చుకున్నారు. నువ్వు అమ్మవారి దగ్గరున్న పసుపు తాడు తీసి ఆ అమ్మాయి మెడలో కూడా కట్టావు బాబు అని చెప్పి వనజ జరిగింది మొత్తం కూడా గగన్కి చెప్పడంతో ఇకప్పుడు వనజ చెప్పిన సాక్ష్యం విని భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇప్పటికైనా నమ్ముతావా బావా, నా మెడలో నువ్వు నిజంగానే తాళి కట్టావు, మనం భార్యాభర్తలం అని చెప్పి అంటూ ఉంటే చాలా thanks అండి అని చెప్పి గగన్, I'm really sorry భూమి, ఇన్ని రోజులు నిన్ను నేను తప్పుగా అర్థం చేసుకున్నాను అని చెప్పి భూమికి సారీ చెప్తూ ఇన్ని రోజులు నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను అని అంటూ ఉంటాడు. ఇకప్పుడు శారద, thanks Vanaja, నువ్వు రావడం వల్ల మంచి జరిగింది. ఆ రోజు మత్తులో తాళి కట్టడం వల్ల వీడికి జరిగింది గుర్తులేక పాపం ఇన్ని రోజులు భూమిని అపార్థం చేసుకుంటూ తనని దూరం పెడుతూ వస్తున్నాడు. ఈరోజు నువ్వు మా ఇంటికి రావడం వల్లే మళ్ళీ వీళ్ళిద్దరూ కలిసిపోయారు, ఒకటయ్యారు అని చెప్పి శారద చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.